ముంగడ ముంగడ పోయినోళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బస్తలు మోయడానికి తయారవుతున్నారు. అర్థమైందా? మీరు ముందర ముందర నడుస్తారు, వెనుక కాగితాలు పట్టుకొని వాళ్ళు నడుస్తారు. ఆ సైన్యం పెరుగుతున్నది, పెరగని. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత మనకు బస్తలు మోసేటోళ్ళు కూడా కావాలి. కావాలనా వద్దా? బస్తలు మోసేటి సైన్యం పెరగని. ఏషం వేసేటోళ్ళు పీర్ల పండుగ ఏషం వేస్తాడు కదా, పొడుస్తాడు, వేస్తాడు, పోతాడు. ఉండేటోళ్ళు కార్యకర్తలే. 15 సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడ్డారు. 15 సంవత్సరాల నుంచి జెండా మోసిరు కాంగ్రెస్ పార్టీ. మీకు నాకు ఉన్న అనుబంధము అది చాలా పటిష్టమైనటువంటి అనుబంధము. కార్యకర్తలకు ఎప్పటికీ ఏ విధంగా అయినా కూడా నేను ఉన్నా, వచ్చేటోడు రాని, పోయేటోడు పోని, మీరు మాత్రం అట్లనే ఉండు, నేను కూడా అట్లనే ఉంటా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!